Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది వినాయక చవితి రోజు ఈవినింగ్ చేసిన వ్లాగ్ అనమాట. వినాయక చవితి వ్లాగ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ రోజు నేను పూర్ణాలు అయితే వేశాను కదా, పూర్ణం బూరెలు. ఆ పూర్ణంతో ఇక్కడ Bakshalu అయితే చేస్తున్నాను. మా ఇంట్లో పూర్ణం బూరెలు ఎక్కువగా తిందనమాట. ఆ రోజు నైవేద్యం కోసం కొన్ని మాత్రమే చేశాను. ఈవినింగ్ టైంలో ఇంకెప్పుడు చేస్తున్నా అనమాట Bakshalu. ఇవైతే అందరు ఇష్టంగా తింటారనమాట మా ఇంట్లో. నార్మల్గా Bakshalu మైదా పిండితో చేస్తారు కదా, నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండితో చేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి, మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ పూర్ణం రెడీ చేసుకోవడం కోసము శనగపప్పుని నానబెట్టుకున్నాను. ఒక టూ అవర్స్ పాటైనా నానబెట్టుకుంటే మంచిగా ఇది మెత్తగా ఉడుకుతుంది. తర్వాత దీన్ని సరిపడినన్ని వాటర్ వేసుకొని మెత్తగా బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్గా వాటర్ వేసుకున్నాను కాబట్టి కింద వాటర్ ఏమీ మిగలలేదు. ఒకవేళ మీకు వాటర్ కనుక మిగిలితే అది తీసి సైడ్కి తీసేసుకోండి, స్ట్రెయిన్ చేసుకొని వాటర్ని మీరు రసం పెట్టుకోవడానికో లేకపోతే పప్పులోనే వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఉంటే ఏంటంటే పూర్ణం మరీ జారుడుగా అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ మిగిలితే ఓకే, కానీ ఎక్కువ వాటర్ మిగిలితే స్ట్రెయిన్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ మెత్తగా మనం బాయిల్ చేసుకునే శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా చేసేసుకుంటున్నాను అనమాట. వీలైనంత మెత్తగా మిక్సీ జార్లో మనము గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనము పూర్ణాలు కానీ Bakshalu కానీ చేసేటప్పుడు పూర్ణం బూరెలకైతే ఓకే, కానీ Bakshalu చేసేటప్పుడు మాత్రము లోపల మనం పెట్టుకునే పూర్ణం అనేది ఎంత మెత్తగా ఉంటే మనకు Bakshalu అంతా పొంగుతూ వస్తాయన్నమాట. పప్పులు పప్పులుగా ఉందనుకోండి Bakshalu పొంగవు. తర్వాత అయితే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా శనగపప్పు పేస్ట్, అదంతా వేసేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే వేసుకున్నాను. వన్ ఈస్ట్ వన్ రేషియో అయితే పర్ఫెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది. మీరు తినే స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా బెల్లం అంతా కరిగింది. తర్వాత దీంట్లో ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, కడాయికి అంటుకోకుండా వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని మనము చల్లార పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చపాతీ పిండిని అయితే కలుపుకుంటున్నాను. నేను చెప్పా కదా మైదా పిండికి బదులుగా నేను ఇక్కడ గోధుమ పిండే వాడుతున్నాను. గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి కొద్దిగా పసుపు, కొంచెం నెయ్యి, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకొని పిండికి ముందు బాగా పట్టించేసి మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలిపేసుకోవాలి. కాకపోతే దీన్ని కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనము Bakshalu చేసేటప్పుడు అది ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చపాతీ పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. పిండి కూడా మనం at least one to two hours నానబెట్టుకుంటే Bakshalu సాఫ్ట్గా వస్తాయి.
ఇక్కడ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని ఒక టూ అవర్స్ అయినా సరే పక్కన నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను లాస్ట్లో కూడా కొంచెం పైన అంతా నెయ్యి రాసేసేసి ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే ఏంటంటే ఆ పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది, సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇక్కడ ఇంకా నేను Bakshalu చేసేస్తున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత చేస్తున్నాను అనమాట నేను. మనకు కావాల్సినంత చపాతీ పిండి అయితే తీసుకొని దాన్ని కొంచెం పెద్ద సైజులో పూర్ణం తీసుకోవాలి. పూర్ణం కూడా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఒక పూరీ సైజులో చేసుకొని లోపల పూర్ణం పెట్టేసుకొని అది బయటికి రాకుండా మొత్తం క్లోజ్ చేసేసి నార్మల్ మనం చపాతీ ఎలా అయితే రుద్దుకుంటామో అలానే చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే పూర్ణం బయటికి రాకుండా మనం దీన్ని పైన రోల్ చేసుకోవాలి. అంటే మనము బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దకూడదు అనమాట. లైట్గా ప్రెస్ చేస్తూ చేసుకున్నాం అనుకోండి పూర్ణం కూడా బయటికి రాదు. మంచిగా రౌండ్గా పెద్దగా మీరు ఎంత సైజులో చేయగలిగితే అంత సైజులో చేసుకోండి. ఒకవేళ మీకు చపాతీ కర్రతో చేయడానికి రావట్లేదు అంటే కొంచెం చేతికి నెయ్యి రాసేసుకొని చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ముందు మధ్యలో ప్రెస్ చేస్తామనుకోండి పూర్ణం అంతా కూడా మొత్తం ఈవెన్గా అంతా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత మీరు చేత్తో నీట్గా ఒత్తేసుకోవచ్చు అనమాట. అలా కష్టంగా అనిపిస్తే ఇలా చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడిపిండి చల్లుకుంటూ చేస్తున్నా కదా. ఒకవేళ చపాతీ కర్రతో చేసేటప్పుడు కూడా మీకు కష్టంగా అనిపిస్తే పైన ఒక బటర్ పేపర్ వేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నేను అన్ని Bakshalu అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. Bakshalu అంటేనే నెయ్యి కదా, నెయ్యితో మంచిగా ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి నెయ్యి కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే ఇవి టేస్ట్ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ రెండు వైపులా ఒకసారి కాల్చేసుకొని తర్వాత పైన నెయ్యి వేసుకొని నెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకుంటే మంచిగా ఇవి పొంగుతూ కూడా వస్తాయన్నమాట. చూసారు కదా వీడియోలో, ఇవి మంచిగా పొంగుతాయి కూడా. మనము కరెక్ట్గా చేసామంటే స్టఫింగ్ బయటికి రాకుండా మంచిగా ఇవి పొంగుతాయి. పొంగినా పొంగకపోయినా మనం నెయ్యి వేసుకొని కాల్చుకుంటాం కాబట్టి ఇవి సాఫ్ట్గానే వస్తాయి. పొంగలేదు అని ఏం సాఫ్ట్గా రావు అని ఏమనుకోకండి. మనం ఇవి లోపల పూర్ణం కొంచెం బయటకు వచ్చినా సరే ఇవి సరిగా పొంగవన్నమాట. పొంగకపోయినా కూడా ఇవి సాఫ్ట్గానే వస్తాయి. మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు భక్ష్యాలంటే ఇష్టమా లేకపోతే పూర్ణం బూరెలు అంటే ఇష్టమా? నా కింద కామెంట్స్లో చెప్పండి. నాకైతే భక్ష్యాలంటే ఇష్టము, పూర్ణం బూరెలు అంటే కూడా ఇష్టం అనమాట. రెండు బాగానే ఉంటాయి. కాకపోతే ఒకటి పూర్ణం బూరెలు కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. అది కూడా పూర్ణం బయటకు వస్తే మొత్తం ఆయిల్ అంతా పాడవుతుంది కదా, అవి కూడా కొంచెం జాగ్రత్తగానే వేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే పూర్ణం ఎప్పుడైనా బాగా మీకు జారుడుగా అయిపోయింది అనుకోండి, ఇలా Bakshalu చేసేటప్పుడు మీకు సరిగా రావట్లేదు అనుకుంటే ఆ పూర్ణం తీసుకెళ్ళి ఒక one to two hours normal ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే అది బాగా గట్టిపడుతుంది అనమాట. అలా గట్టిపడ్డ తర్వాత కనుక చేసుకుంటే మీకు Bakshalu చేయడం ఈజీగా అవుతుందన్నమాట. ఎక్కువ అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి త్వరగా పూర్ణం అనేది బయటికి రాదు. కొత్తగా చేసే వాళ్ళైతే మీకు ఎప్పుడైనా జారుడుగా అనిపిస్తే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ భక్ష్యాలని ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. మా సైడ్ మేమైతే Bakshalu అంటాము, ఆంధ్ర సైడ్ అయితే బొబ్బట్లు అంటారు కదా, రాయలసీమ సైడ్ అయితే దీన్ని ఓలిగలు అంటారు. ఒక్కొక్క సైడ్ వీటిని ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. మీరు వీటిని ఏమని పిలుస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ భక్ష్యాలని మనము శనగపప్పుతోనే కాదు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏది యూజ్ చేసుకొనైనా చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమందికి శనగపప్పు తింటే కడుపు ఉబ్బరం అలా అంటారు కదా, అలాంటి వాళ్ళు కందిపప్పుతో ట్రై చేయండి. కందిపప్పుతో కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా నేను అన్నిటినీ ఫ్రై చేసుకున్నాను. చెప్పా కదా కొంచెం నెయ్యి అయితే ఎక్కువగానే పడుతుంది. మంచిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చాయి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను వీటిని బటర్ పేపర్ మీద ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను హాఫ్ సైజు చపాతీ పిండి తీసుకుంటే దీనికి డబల్ సైజులో పూర్ణం అయితే తీసుకున్నాను. సేమ్ ఇది కూడా బటర్ పేపర్ మీద మంచిగా నెయ్యి రాసేసుకొని కొంచెం పూరి సైజులో దాన్ని ఒత్తేసుకొని లోపల పూర్ణం పెట్టుకొని పూర్ణం బయటికి రాకుండా చుట్టూ క్లోజ్ చేసేయండి. తర్వాత కొంచెం నెయ్యి రాసుకొని పైన బటర్ పేపర్ వేసుకొని పైన బటర్ పేపర్ మీద మనకు కనిపిస్తూ ఉంటుంది కదా పూర్ణం ఎలాగో, కావాలంటే బటర్ పేపర్ వేసుకోండి, లేదంటే ఏదన్నా కవర్ వేసుకున్నా సరిపోతుంది. వేసేసుకొని మొత్తం అంతా చేతితో స్ప్రెడ్ చేసుకున్నామంటే మంచిగా భక్ష్యం అయితే రెడీ అయిపోతుంది. ఎక్కడ పిండి పూర్ణం అనేది బయటికి రాదనమాట. చూసుకొని ఎంత పల్చగా చేసుకోవాలనేది చూసి ఒత్తేసుకుంటే సరిపోతుందనమాట. మీరు కొత్తగా చేసే వాళ్ళైతే ఇలా అయినా ట్రై చేయొచ్చు, లేదంటే చపాతీ కర్రతో చేసినా సరే ఈజీగానే అయిపోతుంది. చూసారు కదా, వేడివేడిగా Bakshalu అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా వచ్చాయి. నేను చెప్పిన టిప్స్ తోటి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.